అందరికీ హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో చూసారా, ఇవాళ మన రెసిపీ ఏంటో మీకు అర్థమైపోయి ఉంటుంది. Chicken pulao and fry, chicken fry rice అనమాట. సో ఎలా చేయాలో చూసేద్దాము. ఎప్పుడు ఒకటే అని ఒకటే అయిపోతుంది, ఏదైనా స్పెషల్గా చేయి మమ్మీ అన్నారు. సో ఫ్రై పీస్ బిర్యానీ లేక ఫ్రై పీస్ పులావ్ అనమాట. సో ఇప్పుడైతే చేసేద్దాము. ఏం లేదు, జస్ట్ ఒక గిన్నె తీసుకొని అందులో ఆయిల్ పోసుకొని బిర్యానీ అమ్మ ఐటమ్స్ అన్నీ వేసేసుకొని ఫస్ట్, తర్వాత ఆనియన్స్ అండ్ మిర్చి అయితే వేసాను. సో అయితే ఫ్రై చేసుకున్నాక మసాలాకైతే ముందే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ధనియాలు, అల్లము, వెల్లుల్లి అండ్ జీలకర్ర ఇవన్నీ పౌడర్ చేసి అయితే మిక్సీ పట్టి పెట్టేసుకున్నాను అనమాట. ఫైన్ పేస్ట్లా చేసుకున్నాను. ఇంక ఇందులో అయితే టమాటా కడిగి పెట్టుకున్న పుదీనా అయితే వేసేసి ఇవి కూడా బాగా ఫ్రై అవ్వాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత కొద్దిగా మగ్గితే బాగుండిద్ది కదా. సో మగ్గిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకు పెట్టుకున్న మసాలా ఉంటుంది కదా, సో ఆ మసాలా అయితే వేసాను. మామూలుగా పొడి మసాలా ఉన్నా వేసుకోవచ్చు. నేను ఇంకా అల్లం వెల్లుల్లిపాయ కూడా అందులోనే పట్టేసాను అనమాట. మిక్సీ పట్టేసాను. అల్లం, వెల్లుల్లి, ధనియా పౌడరు, జీలకర్ర అండ్ బిర్యానీ మసాలాలో చెక్క లవంగాలు మాత్రం వేసాను అనమాట. అవన్నీ వేసేసి మొత్తం పేస్ట్లా చేసుకున్నాను. సో ఇంకా వేగిన తర్వాత అయితే ఎసురు పోసేసాను. ఇది వచ్చేసాను. ఇవి ఇంకా ఈ దీంట్లోకి ఇంకో కడాయి పెట్టేసుకొని అందులో ఆయిల్ పోసుకొని అందులో ఆనియన్స్, బిర్యానీ ఐటమ్స్ అయితే వేసేసుకున్నాను. అదే బిర్యానీ మసాలా ఉండిద్ది కదా, అవి వేసేసుకున్న తర్వాత ఈలోపు మనం బాయిల్ చేసే, మనకి ఇందాక ఈ క్లిప్లో వీడియోలో పెట్టడం మర్చిపోయాను. మనము వాటర్ పోసే ముందే చికెన్ కూడా ఆ మసాలా మన రైస్ మసాలాలో వేసి అయితే ఫ్రై చేసుకోవాలి. సో దాని తర్వాత వాటర్ పోయాలి. వాటర్ బాయిల్ అవుతుంది కదా, బాయిల్ అయ్యేటప్పటికి మన చికెన్ కూడా బాయిల్ అయిపోద్ది. ఆ బాయిల్ అయిపోయిన చికెన్ తీసుకొని మనం ఇప్పుడు ఈ ఫ్రై చేసుకున్న ఈ ఆనియన్స్ ఫ్రై చేసుకున్నాం కదా, అందులోకి అయితే షిఫ్ట్ చేసుకోవాలి. దీనివల్ల ఉపయోగం ఏంటంటే చక్కగా మనకి పీస్ కూడా మంచిగా కుక్ అవుద్ది అనమాట. సో ఇంకా ఇందులో ఒక పక్క అయితే మనకు రైస్ అవుతుంది, ఇంకో పక్క అయితే మన కర్రీ కూడా ప్రిపేర్ అయిపోతుంది. సో చాలా ఈజీ ప్రాసెస్ ఇది. ఇంక ఇందులో అయితే సాల్ట్, అందులో ఆల్రెడీ రైస్లో వేసినప్పుడే అందులో కొద్దిగా చికెన్కి పట్టు ఉండిద్ది. సో సాల్ట్ అడ్జస్ట్ చేసుకొని ఒక 3 స్పూన్స్ కారము అండ్ 1 టేబుల్ స్పూన్ పసుపు అండ్ మిగిలిన పేస్ట్ ఉండిద్ది కదా ఇందాక మనం రైస్లో వేసిన తర్వాత ఇంకా మిగిలిన ఆ పేస్ట్ కూడా వేసేసి అయితే బాగా అయితే మిక్స్ చేసుకోవాలి. చాలా అంటే చాలా మంచి స్మెల్ అయితే వచ్చేసింది అసలు, మంచి ఫ్లేవర్తో చాలా అయితే చాలా బాగుంది. ఇలా ఫ్రైలో మాత్రం ఖచ్చితంగా కరివేపాకు అండ్ చిల్లీ వేసుకుంటే మాత్రం ఆ టేస్ట్ అసలు వేరే అంటే వేరే లెవెల్. నాకైతే చాలా ఇష్టం. ఒట్టి పచ్చి ఒట్టి మిర్చే తింటాను నేనైతే చికెన్లో వాటిలో. సో ఒక పక్క అయితే రైస్ అయిపోవచ్చింది, ఇంకో పక్క అయితే మనకి కర్రీ కూడా అయిపోవచ్చేసింది. సో దగ్గర పడిపోయింది. మొత్తానికైతే మా పిల్లలకైతే పెట్టేశాను. ఇంక మా వారు రావడానికి లేట్ అయిద్దని. మా పిల్లలు చాలా అంటే చాలా బాగుంది మమ్మీ అని చెప్పేసి అన్నారు. ఎప్పుడు బిర్యానీ చికెన్ కర్రీ అయిపోతుంది, ఈసారి మాత్రం చాలా టేస్ట్ చాలా డిఫరెంట్గా ఉందన్నారు. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. పోయేటప్పుడు ఒక లైక్ చేసుకోండి.